ఈరోజైతే నేను టిఫిన్ అయితే గారెలు అయితే వేస్తున్నానండి. కొబ్బరి కొత్తిమీర చట్నీ అండి, చాలా బాగుంటుంది గారెల్లోకి. ఏంటి చేపలు గట్ట తెత్తలేదా ఏడో చేపలు?
పట్టుకొచ్చేవారు. అక్కడ ఎవరు అటు అటు మట్టం వచ్చేసి చెరుకు అది పట్టణస్తారు అయిపోయింది బట్టలు.
రేపు పొద్దున్న వస్తావా? రేపు కూడా ఉంటుంది. రేపు అంటే ఇలా అవ్వలేదు కాబట్టి రేపు పొద్దున్న 9ంటికి బయలుదేరిపోయి నాకు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే
అన్నం, పప్పు, తోటకూర ఫ్రై మొత్తం అన్నీ కట్టెల పొయ్యి మీద అయితే వండేసాను ఈరోజు. ఇంక మేము ఈరోజు అయితే ఊరు వెళ్తున్నాము. ఊరు వెళ్ళి వచ్చేటప్పుడు అయితే మేము మర్రి ఊడలు అయితే తెచ్చుకుంటాను నూనె గాస్తాకే. ఇదిగోండి చూడండి మర్రోళ్ళు.
ఇంకా మరోళ్ళు అయితే మనం లేతగా ఉంటాయండి. కిందకి మరోళ్ళు ఏలాడబడతాయి కదండి. ఏలాడబడే వాటిల్లో లేత లేత మరోళ్ళు అయితే తీసుకుని ఇలాగా రోట్లోనైతే దంచుకోవాలి. దంచుకున్న తర్వాత మన కొబ్బరి నూనెలో కలుపుకుంటే రసం అనేది మనకి కొబ్బరి నూనెలో పట్టేసి చక్కగా జుట్టు అయితే మరోళ్ళు ఎంత పొడవుగా ఉన్నాయో అంత పొడవుగా ఎదుగుతాయండి. మన పూర్వకాలంలో కూడా అసలు పెద్దవాళ్ళు వెనకటి కాలం వాళ్ళు మరివాళ్ళు అయితే జుట్టుకైతే వాడేవారంటండి. రసం చేసుకుని చాలా మంచిదంట. ఇంకా మా పల్లెటూరులో ఎప్పుడన్నా కొబ్బరి నూనె కాసుకోవాలంటే మర్రోళ్ళు అయితే తీసుకుని కొబ్బరి నూనె అయితే కాసుకుంటారండి. అవిసె గింజలండి. అవిసె గింజలు కూడా మనకి జుట్టుకి చాలా మంచిది. అవిసె గింజలు కూడా చక్కగా పొడి చేసుకుని కొబ్బరి నూనెలో వేసుకుని కాసుకోవాలి. జుట్టు అనేది చక్కగా పొడవుగా అయితే ఎదుగుతుంది. ఇప్పుడు అవిసె గింజలు కూడా పొడి చేసేసి కొబ్బరి నూనెలో అయితే వేసుకుంటాను. అదిగోండి ఒట్టి వేర్ల పొడి, గోరింతాకు, గుంట కరగడాకు మొత్తం అన్నీ దంచుకుని అయితే నేను కొబ్బరి నూనెలోనైతే వేసుకుని కాసుకుంటాను. గుంట కరగడాకు చూశారు కదా. 2 కేజీల నూనెతోనైతే తయారు చేస్తున్నామండి ఈరోజు మేము. మనకి 2 కేజీల నూనె పోసుకుంటే మనకి చాలా మట్టుకు మరిగిపోయి 1 కేజీన్నర అలాగైతే వద్దండి నూనె బయటికి. మందారాకు, గుంట కరగడాకు, కరివేపాకు, ఏపాకు, ఒట్టు ఏర్ల పొడి, మెంతులు, కలబంద. కలబంద అనేది మన జుట్టుకు చాలా మంచిదండి. మెంతులు మెంతుల్లాగా వేసుకుంటే మనకు మాడిపోయి నూనెకైతే పట్టదు. మనం మెంతులు పొడి చేసుకుంటే బాగా నూనెకైతే పడద్ది. అందుకు మెంతులు పొడి చేసి వేసుకున్నానండి నేను. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, కలంజీ కూడా వేసుకున్నాను.